Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. సో ముందుగా ఈ రోజు డేట్ వచ్చేసి ఇరవై మూడవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి. ఇక ఈ సీజన్లో వచ్చేసి ఈ రోజు అతి భారీ స్టాక్ వచ్చింది అని చెప్పొచ్చండి. అంటే ఫస్ట్ టైం, ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా స్టాక్ పెరుగుతుంది. అండ్ ఈ రోజు ఈ సీజన్కి అయితే ఇది ఎక్కువ స్టాక్ అని చెప్తున్నానండి. సో అందుకనే తమ్నైల్లో అలా పెట్టాను, ఏమనుకోకండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు టోటల్ టమాటా స్టాక్ తీసుకుంటే గనక దాదాపుగా అన్ని షెడ్లు ఫుల్ అయ్యి బయటకి, అంటే టమోటా మార్కెట్ బయట షెడ్లకి నుంచి బయటికి కూడా స్టాక్ అనేది పెట్టారనమాట. ఇక్కడ ఈరోజు టోటల్ టమాటా స్టాకు ఒక లక్ష పదహైదు వేల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. One lakh fifteen thousand plus boxes వచ్చింది సిఎంఆర్ టమాటా మార్కెట్కి కోలార్ అండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. అండ్ యాక్షన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇక్కడ మీరు ఈ వీడియో క్లిప్లో చూడొచ్చు. అండ్ ఫస్ట్ వచ్చేసి థర్డ్ క్వాలిటీ యాక్షన్ జరుగుతుంది, ఆ తర్వాత నాటి యాక్షన్ జరుగుతుంది, ఆ తర్వాత సీడ్స్ యాక్షన్ స్టార్ట్ అవుతుంది అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి ఒక గంట అండ్ రెండు గంటలు, అంటే ఆఫ్టర్నూన్ వన్ అండ్ టూ వరకు జరగచ్చు యాక్షన్ అనేది, ఎందుకంటే స్టాక్ ఎక్కువగా వచ్చిన కారణం చేత. Thank you for watching this video.